అందరికీ నమస్కారం. Life of swapna ఛానల్కి స్వాగతం. ఈ స్వీట్ని తింటుంటే జ్యూసీగా, మధ్యలో జీడిపప్పులు పంటి కింద తగులుతూ, పచ్చకర్పూరము, ఇలాచీ ఫ్లేవర్ కూడా నాలుకకి తగులుతూ చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్న ఈ స్వీట్ని చూస్తుంటే మీకు తినాలనిపిస్తుందా? అయితే ఎలా చేయాలో చూద్దాము. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. వీడియోని జాగ్రత్తగా చూసి మీరు కూడా అలాగే చేసుకోండి. ఈ స్వీట్కి బూడిద గుమ్మడికాయను తీసుకోవాలి. పైన ఇలా తెల్లగా ఫామ్ అయిన బూడిద గుమ్మడిని తెచ్చుకొని దానిని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని పైనున్న తొక్కను, లోపల మెత్తగా ఉన్న గుజ్జుని అలాగే గింజలను తీసేసుకోవాలి. ఆ గుజ్జుని నేను పారేయకుండా మిక్సీలో వేసి పల్స్ మోడ్లో తిప్పి లోపలున్న రసాన్ని తీసి దాన్ని చపాతీ పిండిలో వేసి కలిపాను. బూడిద గుమ్మడి జ్యూస్ ఆరోగ్యానికి చాలా మంచిదని మీకు తెలుసు కదా, అందుకే ఆ జ్యూస్ని నేను పారేయకుండా చపాతీ పిండి ఆ జ్యూస్ తోటే కలిపి పెట్టుకున్నాను. కట్ చేసుకున్న ముక్కల్ని గ్రేటర్లో పెట్టి తురుముకోవాలి. రంధ్రాలు పెద్దగా ఉన్న దాంట్లో పెట్టి తురుముకోవాలి. సన్నగా ఉన్న దాంట్లో పెట్టి తురిమేస్తే మనకు అది జ్యూసీగా అయిపోతుంది. కొంచెం పెద్దగా అయితే మనకు తింటుంటే కొంచెం పంటికి తగులుతూ ఉంటే బాగుంటుంది. నేను ఇక్కడ కప్పు తీసుకొని కప్పుతో కొలుచుకుంటున్నాను. మీరు గ్లాస్ అయినా గిన్నె అయినా ఏదైనా పర్వాలేదు. నాకు ఈ తురుము కరెక్ట్గా ఐదు కప్పులు ఉంది. ఈ తురుములో నేను వాటర్ పిండలేదు, నేను అలాగే కొలిచి తీసుకున్నాను. ఈ తురుమును కడాయిలో వేసి ఉడికిస్తున్నాను. నెయ్యి కూడా వేయలేదు. ఇక్కడ నేను తీపి కోసము బెల్లాన్ని వాడుతున్నాను, ఆర్గానిక్ బెల్లం. చక్కెరను ఎంత అవాయిడ్ చేస్తే అంత మంచిది. బెల్లం వద్దు అంటే మిశ్రీ వేసుకొని చేసుకోండి, అంతేకాని చక్కెరని యూస్ చేయకండి, అది ఆరోగ్యానికి అంత మంచిది కాదు. ఇక్కడ నేను రెండు కప్పుల బెల్లాన్ని వేస్తున్నాను. చక్కెరతో చేస్తే చూడడానికి బాగుంటుంది, తినడానికి బాగుంటుంది అని అనుకుంటే మన ఆరోగ్యం పాడవుతుంది. బూడిద గుమ్మడి తురుము కొద్దిగా ఉడికాక బెల్లాన్ని వేసి మొత్తం ఇలా కలుపుకుంటున్నాను. ఈ తురుము ఉడికి నీరు కొంచెం తగ్గాక మీరు బెల్లం అప్పుడు కూడా వేసుకోవచ్చు. బెల్లం మొత్తం కరిగే వరకు బాగా మిక్స్ చేసుకోండి. ఈ స్వీట్ తింటుంటే బెల్లం లడ్డు తింటే ఎలా ఉంటుందో అలా ఉంది టేస్ట్. కర్మన్ ఘాట్లో మనకు పెడతారు బెల్లం లడ్డు, ఆ టేస్ట్ ఉంది ఇది. కర్మన్ ఘాట్కి వెళ్ళే వారికి అయితే బాగా తెలుస్తుంది. ఈ బూడిద గుమ్మడిని తినడం వలన మనకి జ్ఞాపక శక్తిని పెంచుతుంది, హై బీపీని అదుపులో ఉంచుతుంది, వ్యాధి నిరోధక శక్తిని పెంచుతుంది. బూడిద గుమ్మడి ఉడికి సగం కంటే తక్కువ అయిపోయింది. ఈ స్టేజ్లో నేను చిటికెడు పచ్చకర్పూరం వేస్తున్నాను. ఎక్కువగా వేసుకోకండి పచ్చకర్పూరం. చూడండి, వాటర్ చాలా అంటే చాలా తగ్గిపోయాయి. అలాగే కొద్దిగా కుంకుమ పువ్వు వేస్తున్నాను. మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేదంటే లేదు. ఇలా బాగా మిక్స్ చేసుకోండి. ఇవన్నీ వేసాక ఇది ఉడికేలోపు నేను జీడిపప్పులను వేయించుకుంటున్నాను. కడాయిలో నెయ్యి వేసి జీడిపప్పులను చిన్న ముక్కలుగా చేసుకొని చిన్న మంట మీద స్లోగా లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపుకుంటున్నాను. ఇప్పుడు ఇక్కడ నేను ఇలాచి పౌడర్ వేసి మరొకసారి కలుపుతున్నాను.
నీరు ఎక్కువ ఉందని చెప్పేసి హై ఫ్లేమ్లో పెట్టేసి తొందరగా కావాలని ఉడికించుకోకండి. మొత్తం స్వీట్ మొత్తం లో ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలి. ఇక్కడ నేను జీడిపప్పులను వేసి స్టవ్ ఆఫ్ చేసి కలిపేసుకుంటున్నాను. ఎంతో రుచికరమైన boodidagummadi halwa రెడీ అయిపోయింది. ఒక్కసారి బెల్లంతో ట్రై చేసి చూడండి, మీరు మళ్ళీ చక్కెరతో అస్సలు చేయరు. ఈ హెల్దీ అయిన స్వీట్ recipe ని లైక్ చేస్తారని, షేర్ చేస్తారని, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తూ thank you.